YSR జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని కొండాపురం రాగిగుంట గ్రామం వద్ద పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణ పనులు చేస్తున్న అదానీ సంస్థ సిబ్బందిపై స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు రాళ్ల దాడికి తెగబడ్డారు. రాగిగుంట వద్ద నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణాన్ని అదానీ సంస్థ ప్రారంభించింది. క్యాంపు ఏర్పాటు చేసుకుని యంత్రాలతో నేల చదును పనులు చేపట్టింది. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైన శివనారాయణ రెడ్డి, రాజేష్ రెడ్డి తమ అనుచరులను వెంటబెట్టుకుని వాహనాల్లో అక్కడికెళ్లి అదానీ సంస్థ ప్రతినిధులతో వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యేకు చెప్పకుండా పనులు ఎలా చేపడతారంటూ రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత సంస్థ ప్రతినిధులతో చర్చించారు. డబ్బుల కోసమే దాడికి పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఎమ్మెల్యే అనుచరులు, కుటుంబీకులు నియోజకవర్గ పరిధిలోని పరిశ్రమలను బెదిరిస్తున్నారని, డబ్బుల కోసం వేధిస్తున్నారని ఫిర్యాదులు అందడంతో రెండు రోజుల కిందటే ఆయన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు సీఎంఓకు పిలిపించారు. వైసీపీ పాలన వల్ల దెబ్బతిన్న రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి అభివృద్ధి చేసేందుకు, ఉపాధి కల్పించేందుకు ఓవైపు తాను ప్రయత్నిస్తుంటే పారిశ్రామికవేత్తలను బెదిరించడం, డబ్బులు అడగడమేంటని ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. సీఎం మందలించినప్పటికీ ఆయన కుటుంబీకులు మంగళవారం సాయంత్రం అదానీ సంస్థ క్యాంపు పైన దాడి చేశారు. అక్కడున్న వాహనాలు, యంత్రాలను ధ్వంసం చేశారు. ఈ ఘటనపై అదానీ సంస్థ ప్రతినిధులు మంగళవారం రాత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేంద్ర ప్రభుత్వ పెద్దల దృష్టికి అదానీ సంస్థ ప్రతినిధులు తీసుకెళ్లినట్లు తెలిసింది. ఢిల్లీ పెద్దలు తీవ్రంగా పరిగణించినట్లు సమాచారం.